ఎస్ఎన్ న్యూస్ కి స్వాగతం నేను వారు ఇక్కడ డీటెయిల్ చూస్తే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు నాగర్ కర్నూలు మండలంలోని గన్యకుల గ్రామంలో మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీ గెలిపించాలని మాట్లాడుతున్న మాజీ శాసన సభ్యులు శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి మన గన్యాగల గ్రామానికి రావడం జరిగింది మీ అందరికి తెలుసు కొత్త తెలంగాణ ప్రజల స్వభావం అబద్దాన్ని నమ్మి ప్రతి వ్యక్తిని నమ్మే గుణం ఉంది మన తెలంగాణ ప్రజలకు అందులో భాగంగా ఐదు నెలల కింద నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తే ఇక అరచేతుల వైకుంఠం చూపిస్తే ఇదే వైకుంఠమేమో అని చెప్పి నమ్మి మోసపోయి మళ్ళీ మోసపోయినామని తెలుసుకుని ఇప్పుడిప్పుడే ప్రజలకు ఒక అవగాహనకు వచ్చు ఈ సందర్భంగా మన పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఒక గొప్ప వ్యక్తి చాలామంది పుట్టిన తర్వాత కుటుంబం కొరకు బతుకుతారు కానీ నూటికి ఒకరో కోటికి ఒక్కరో దేశం కోసం ఒక పేద వర్గాల కోసం బడుగు పరిగిన వర్గాల కోసం ఈ సమాజాన్ని మంచి చేయాలని తప్పులుతో పుట్టే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు అలాంటి వ్యక్తుల్లో ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మన ముందుకు వచ్చిండు ఇక్కడ ముగ్గురు పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి లొగరు బీజేపీ పార్టీకి ఒకరు మన పార్టీకి వెళ్ళొకరు ఎవరు ఎందుకు రాజకీయాలకు వచ్చి ఒక మీరు ఆలోచన పెట్టాలి ఏదో వాట్సాప్ వాట్సాప్లో చూసి ఫేస్బుక్లో చూసి వాడేదో పంపిస్తే అది వాస్తవం అనుకుంటే తప్పు జరుగుతుంది అందుకే సార్ తప్పన ఒకటే సార్ ఆలోచన ఒకటి ప్రతి వ్యక్తి చదువుకోవాలి ఆ చదువుకుంటేనే సొంతంగా ఆలోచన చేయగలుగుతాడు సొంతంగా ఆలోచన చేసి సొంతంగా నిర్ణయాలు తీసుకోగలుగుతాడు అనే ఉద్దేశంతో ఇలా కేసీఆర్ గారు రెసిడెన్షియల్ స్కూల్ అప్ప ఎమ్మెల్యే రికమెండ్ చేసినా ముఖ్యమంత్రి రికమెండ్ చేసినా ఆ రెసిడెన్షియల్ స్కూల్లో సీట్లు దొరుకుతలే అంత గొప్పగా తయారు చేసి సార్ చార్జ్ తీసుకున్నప్పుడు సంవత్సరానికి ఒక ఇరవై ఇరవై ఐదు వేలు ఖర్చు పెడుతుంది రెసిడెన్షియల్ స్కూల్ అది కాదు సార్ అని చెప్పి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరాన్ని కేటాయించి పేద పడుగు బలైన వర్గాలు ఉన్నోళ్ళేమో బాగా మటన్ తింటారు చికెన్ తింటారు గుడ్లు తింటారు వాళ్ళు ఏమో గట్టిగా అవుతారు మనోడిదేమో డొక్కలో పడిపోతుంది పెదవుల్లో పడిపోతాయి చెంపల్లో పడిపోతాయి ఇరవై ఏళ్ళకేమో తెల్లెంటిగలు వస్తాయి మరి ఎందుకు సార్ మా పిల్లలు ఏం తప్పు చేసిండ్రు పేదవాళ్ళు ఏం తప్పు చేసిన కొట్లాడి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కేటాయించి వారానికి రెండు సార్లు మాంసము గుడ్లు పాలు మంచి పౌష్టికారం ఇచ్చి వాళ్ళ శరీర దారుణ్యం చేసి దానితో పాటు ఎవరైనా శిఖరాలను ఎక్కించే విధంగా ఆ స్థాయికి తీసుకెళ్లిపోయి ఓ డాక్టర్లను ఇంజనీర్లను తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి ఇలా మన కందనూరుకు రావడం రియల్ గా నా అదృష్టంగా మన అదృష్టంగా నేను భావిస్తున్నా ఇలా పెద్ద వ్యక్తి వచ్చిండు వ్యక్తి ఎందుకు రాజకీయాలకు వచ్చిండు ఆలోచన చేసి ఓటేస్తే అది మనకు న్యాయం జరుగుతుంది ఎవడో సాయంత్రం పూట వచ్చి కలిసిండు మాయా మాటలు చెప్పిండు మా కులమాలు చెప్పిండు మా మా వాళ్ళ లీడర్ చెప్పి నేను ఓటేస్తే వాళ్ళకి లాభం మీకే లాభం జరుగుతుంది ఓటు వేసినందుకు మీకు లాభం జరగాలి ఇలా ఒక రెసిడెన్షియల్ స్కూల్ అప్ప చెప్పిందనే ఇంత గొప్పగా చేసినటువంటి వ్యక్తి రేపు కందనూరు పార్లమెంట్ అభ్యర్థి గెలిస్తే కందనూలను ఇలా తెలంగాణలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టే స్థాయి నిర్ణయం సార్ తీసుకోగలుగుతారు అందుకే మీ అందరు తెలుసు మొన్న కాంగ్రెస్ పార్టీ వారు గ్యారంటీలు ఇచ్చింది మా మమ్మల్ చెవులకు మొత్తం కమ్మలు బాగా పడ పటపట్ పటపడి మెరుస్తున్నాయి ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినందుకు తీసుకుపోయి కమ్మలు కొనుక్కున్నట్టుంది అంతేనా ఇయలేదా అరే మరే మరి ఆ కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చి రండి కదా వాళ్ళు తెచ్చులు వాళ్ళు ఎందుకైనా మంచిది అడగండి మరి ఏమయ రెండు వేల ఐదు వందలు అని అడగండి సిలిండర్ పైసలు వచ్చినా ఐదు వందలు అరే అదుగు రాలేదా మరి ఎక్కడ పోయినా ఇవ్వండి మరి అరే మీరు అడగకుండా ఉంటే మరి மயிலாசி ருணா வச்சா துலம் பங்காரா துலம் பங்கார அந்த ஐந்து வந்த செண்டர் காவலா ரெண்டு வேலா நாலு வை முச பிஞ்சன் காவால் காவலர் சார் கேள்வி ஆட்டோமேடிக்க అన్యాయం జరిగినప్పుడు ఎవరు కావాలని కోరుకుంటాం మనం ఒక బలవంతుడు వచ్చి మా పక్షాన్ని కొట్లాడాలనుకుంటామా లేదా మిమ్మల్ని ఒకరు వచ్చి కొడుతున్నారు నీ దగ్గర పేదవాడి నువ్వు బలహీనుడివి నిన్ను వచ్చేవాడు ఉన్నాడు కొడుతున్నాడు బాగా లావు ఉన్నాడు కొడుతున్నాడు అప్పుడు ఎవరు రావాలని కోరుకుంటాం ఒక ఎవడైనా ఒక మంచి వ్యక్తి వచ్చి బలవంతుడు వచ్చి నా పక్షాన్ని నిలబడాలి మాట్లాడాలని కోరుకుంటాం మాట వాస్తవం కాదా అలాంటి బలవంతుడే ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మనకు వచ్చి ఇలా మనకు కాంగ్రెస్ మోసపూరిత హామీలన్నీ మనకి ఇచ్చే విధంగా ఆయన కొట్లాడుతాడు ఆయన పక్కన మీకు ఎవరైనా మీ మీద దాడి జరిగినా మీకు అన్యాయం జరిగినా మేమిద్దరం మీ ఇంటి ముందు గద్దల్లా వాలిపోతాం మీకు న్యాయం చేసే విధంగా మేము కొట్లాడతాం అందుకే మీరు ఆలోచన చేసి రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి ఒకటో నెంబర్ ఏమన్నది రెండు బాక్సులు ఉంటాయి దాన్ని కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు సీదా పైకి చూడాలి కిందికి చూడద్దు మనలో కింద ఏముందో పైనేముందో మధ్య చూస్తే కన్ఫ్యూజ్ అయిపోతాం అది సైలెక్ట్ పై నుంచి ఒకటో నెంబర్ మీద పక్కన వస్తాండి కారు గుర్తుంటుంది సార్ ఫోటో ఉంటుంది దాన్ని మీరు పదమూడవ తారీఖు నాడు ఇప్పుడు ఓటు నాకేస్తున్నారు మీరు మొన్న మీ ఊరు నాకు నల్ల నల్ల మతం చేసిరు నాకు చిన్న చేసి నాకు చిన్నతనం చేసిరు మీరు మరి ఎందుకు చేయి తెలియదు సరే తక్కువనే కొన్ని తక్కువనే వచ్చినాయి ఈసారి నాకు మెజార్టీ ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేసి కారు కుర్తని వెళ్లియండి రెండు వేల రూపాయలు పింఛను నాలుగు వేలు అవుతుంది తులం బంగారం లక్ష రూపాయలు అవుతుంది రెండు లక్షల అవుతుంది రైతు బంధు మనం ఇచ్చే ఐదు వేలు పోయింది రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తాడు పొలం లేకున్నా పన్నెండు వేలు ఇస్తారు వా నోటి మొక్కలు నోరు మనవడ నోరా తాటి మట్ట నాకైతే అర్థం కాలేదు అట్లాంటి మనిషి దేశంలో అంత దగులు బాజీ అంత మోసకారి అంత చీటర్ ప్రపంచంలో ఎవరి లేదు ఏ ఇది వస్తే అది ముక్కేసి ఇలా మావి మాట చెప్పి ఇలా గుర్తు మీద వేసుకొని మళ్ళీ ఇల్లు వచ్చేయమంటాడు నేను దేవుడి మీద పెట్టేస్తున్నా నేను పదిహేను తారీఖు రుణమాఫీ చేస్తా పదిహేను తారీఖు